Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీని చంపడానికి మనోహరి ఒక ప్లాన్ వేసుకుంటుంది. రణ్వీర్కి కాల్ చేస్తుంది మనోహరి. ఏంటి మనోహరి, మొన్నే చెంబాని పంపించావు, ఇప్పుడు మళ్ళీ నాతో నీకే అవసరం పడింది అని అడుగుతాడు రణ్వీర్. చూడు రణ్వీర్, ఆ బాగీ కడుపులో బిడ్డ ఇద్దరు చనిపోయేలా నేను ప్లాన్ వేశాను. నన్నెవడో చంపడానికి తిరుగుతున్నాడు కదా బ్లాక్ మ్యాన్ అని, వాడెవడో నాకు తెలీదు. కాబట్టి ఇప్పుడు నువ్వు బ్లాక్ మ్యాన్లా రెడీ అయ్యి మా ఇంటికి రావాలి. వచ్చి నన్ను అటాక్ చేస్తున్నట్టు నటించి బాగీని చంపేయాలి. అప్పుడు ఆ చావు బ్లాక్ మ్యాన్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. నన్ను చంపబోయి బాగీని వాడు చంపేశాడని అమర్ కూడా సైలెంట్ అయిపోతాడు. ఆధారాలు దొరకకుండా నువ్వు ఈ విషయంలో బయట పడేలా నేను చూసుకుంటాను. నాకు ఈ హెల్ప్ చేయి రణ్వీర్ అని అంటుంది మనోహరి. సరే మనోహరి, ఆఖరిసారిగా నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇంకెప్పుడు నువ్వు నన్ను ఏది అడగద్దు అని కాల్ కట్ చేస్తాడు రణ్వీర్. ఛ, మనోహరి నన్ను ఒక పనివాడిలా వాడుకుంటుందని ఇంకలా బ్లాక్ మ్యాన్లా డ్రెస్ చేసుకుంటాడు మొత్తం రణ్వీర్. ఇది ఇలా ఉండగా బాగి ఇంకా అలా హ్యాపీగా హాల్లో కూర్చొని జ్యూస్ తాగుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా బాగి పొట్టలో ఉన్న బిడ్డ కదులుతున్నట్టు అనిపిస్తుంది. బాగి వెంటనే అక్కా అని పిలుస్తుంది. అప్పుడే భూలోకానికి వచ్చిన అరుంధతి, బాగి బాగీకి నేను కనబడుతున్నానా చెల్లి అని దగ్గరికి వెళ్ళి చూస్తుంది. కానీ పొట్టలో బిడ్డతో మాట్లాడుతుందని అర్థమవుతుంది అరుంధతికి. ఓ, నువ్వు మన చిన్ని తల్లితో మాట్లాడుతున్నావా అని అంటుంది అరుంధతి. అక్క, నువ్వు ఎప్పుడెప్పుడు బయటకు వస్తావా అని నేను ఎంత ఎదురు చూస్తున్నాను తెలుసా? త్వరగా రా అక్క, ఎప్పుడెప్పుడు టైం బాగా గడిచిపోతుందా, ఎప్పుడు నేను నీకు జన్మనిస్తానా, నిన్ను మళ్ళీ చూసి అక్క అని పిలుస్తానా అని చాలా ఆశగా ఉంది అని పాపం బాగి తన పొట్టపై చేయి వేసుకొని మాట్లాడుకుంటూ ఉంటుంది. త్వరలోనే కలుస్తాం బాగి, కానీ ఈ పాప నేను ఒకటి కాదు కదా, ఏదైతే ఏంటి, నువ్వు ఆయనతో సంతోషంగా ఉన్నావు, నాకు చాలు అని అంటుంది అరుంధతి. కరెక్ట్గా అదే టైంకి మనోహరి చెంబాతో మాట్లాడుతుంది. చెంబా, నేను వెళ్ళి లాన్లో కూర్చుంటాను, నువ్వు కూడా బాగీని ఎలా అయినా లాన్లోకి వచ్చేలా చేయి, ఈలోపు నేను రణ్వీర్కి కాల్ చేస్తాను, సరేనా అని అంటారు. సరే మనోహరి అని అంటుంది. ఇంకలా చెంబాకు చెప్పినట్టు మనోహరి లాన్లో వచ్చి కూర్చుంటుంది. అదే టైంకి రణ్వీర్ బ్లాక్ మ్యాన్లా డ్రెస్ వేసుకొని అక్కడికి వస్తాడు. ఇటువైపు బాగీ దగ్గరికి వెళ్తుంది చెంబా.
అమ్మగారు ఒకసారి మీరు లాన్లోకి వెళ్తారా అని అంటుంది. దేనికి అని అడుగుతారు. ఏం లేదమ్మగారు, ఈ రూమ్ అంతా క్లీన్ చేయాలి, మళ్ళీ మీరు అలసిపోతారేమోనని, బయట మీకు ఎండ పడితే పొట్టలో ఉన్న బిడ్డకు మంచిది కదా, వెళ్ళండి అమ్మగారు అని చెప్పి బయటికి పంపిస్తుంది. సరే అని అలా బాగి లాన్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకలా బ్లాక్ మ్యాన్ అమర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. బ్లాక్ మ్యాన్లా ఉన్నది రణ్వీర్ కాదు, వేరే వ్యక్తి. వేరే వ్యక్తి బ్లాక్ మ్యాన్లా డ్రెస్ చేసుకొని అమర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. కాఫీ తాగుతున్న మనోహరి వైపు చూస్తూ ఉంటారు. వెంటనే గన్ తీసుకుంటారు. బాగి అప్పుడే లాన్లోకి రావడంతో ఒక్కసారిగా బ్లాక్ మ్యాన్ని చూసి షాక్ అవుతుంది. హేయ్ అని అంటుంది. వెంటనే మనోహరి వచ్చాడా అని రణ్వీర్ వచ్చాడేమో అనుకొని తెగ సంబరపడిపోతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఆ బ్లాక్ మ్యాన్ మనోహరిని షూట్ చేసేస్తాడు. ఒక్కసారిగా మనోహరి, బాగి, చెంబ, ఇటువైపు చూస్తున్న రణ్వీర్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు అమర్. ఇంటికి వచ్చి రక్తపు మడుగుల్లో ఉన్న మనోహరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఏంటి మనోహరి అని ఇంకా పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమండి ఏమండి మనోహరి అని అంటుంది. రాథోడ్, కార్తీ త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి ఇంకా అమర్ అయితే మనోహరిని వాళ్ళు హాస్పిటల్కి తీసుకువెళ్ళాలనుకుంటారు. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే అమర్ పరుగు పరుగున వెళ్ళి రణ్వీర్ కాలర్ పట్టుకుంటాడు. ఎవర్రా నువ్వు అని చెప్పి మాస్క్ తీసి చూడగానే రణ్వీర్ ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంటే నువ్వా మనోహరిని చంపాలనుకుంటుంది నువ్వా రణ్వీర్ అని గట్టిగా అడుగుతాడు అమర్. ఇటువైపు మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇంకా హాస్పిటల్లో మనోహరికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అమరేంద్ర, అమరేంద్ర నా మాట విను, నేను నీతో కాదు నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అమరేంద్ర అని అంటాడు రణ్వీర్. ఏంటి రణ్వీర్ అని అడుగుతారు. అమరేంద్ర, నువ్వు అనుకుంటున్నట్టు మనోహరికి నాకు ఎలాంటి సంబంధం లేదు అనుకోవద్దు. మనోహరి నా భార్య అమరేంద్ర, తన్ని నేనెందుకు చంపాలనుకుంటాను అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటాడు. అవును అమరేంద్ర, రణ్వీర్ నేను చెప్తున్నాను, మనోహరి నా భార్య, తను చెప్పిందనే నేను బాగిని చంపడానికి వచ్చాను అని నిజమంతా చెప్తాడు రణ్వీర్. ఇంకా వెంటనే అమర్ రణ్వీర్ ఇద్దరు హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఇంకా డాక్టర్స్ బయటికి వచ్చి తన్ని మీరు కరెక్ట్ టైంలో తీసుకువచ్చారు, తనకి ఉన్న బుల్లెట్ని తీసేస్తున్నాం, బట్ తను కోలుకోవడానికి కాస్త టైం పడుతుంది, తన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇంకా బాగి అప్పుడే అమర్ అండ్ రణ్వీర్ రావడాన్ని గమనిస్తుంది. అంటే నువ్వా మనోహర్ని చంపాలనుకుంది నువ్వా అని అంటుంది బాగి. చూడండి మేడం, నేను మనోహరి భార్యాభర్తలం, కోల్కతాలో తన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ తను కొన్ని అనివార్య కారణాల వల్ల నా నుండి విడిపోయింది. అప్పటి నుండి అడుగుతూనే ఉన్నాను నా దగ్గరికి వచ్చేయమని, కానీ ఎప్పుడు మనోహరి నా దగ్గరికి రాలేదు. అమరేంద్ర, నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. మనోహరి నీ మొదటి భార్య అరుంధతిని చంపేసింది. తను నిన్ను దక్కించుకోవడానికే ఇదంతా చేసింది అని అనడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు రణ్వీర్ అని అంటారు. అవును అమరేంద్ర, నీకు ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు చెప్పానో తెలుసా? ఎందుకంటే నువ్వు క్షమించే గుణం ఉన్నవాడివి కాబట్టి. నీ కాళ్ళు పట్టుకుంటాను అమరేంద్ర, ప్లీజ్ తన్ని వదిలేసే, నేను తను హ్యాపీగా కోల్కతాకి వెళ్ళిపోతాం. ఇంకలా బాగి అమర్ దగ్గరికి వచ్చి, ఏవండి, క్షమాగుణం అనేది అన్నిటికంటే గొప్పది. తను అక్కని చంపేయచ్చు, కానీ రణ్వీర్ మనోహరి కలిసి ఉండాలని కోరుకుంటున్నాడు కాబట్టి తన్ని మనకి దూరంగా తీసుకువెళ్ళిపోమని చెప్దాం, తన్ని చంపొద్దు అని అంటుంది బాగి. సరే, మనోహరికి డిశ్చార్జ్ చేసి అట్నుండటే కోల్కతా తీసుకువెళ్ళిపో, తన్ని ఎప్పుడు ఇక్కడికి వచ్చేలా చేయొద్దని చెప్పి గట్టిగా చెప్పి అమర్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. మరి రణ్వీర్ చంపనప్పుడు మనోహరిపై అటాక్ చేసింది ఎవరు అని చెప్పి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా రామ్మూర్తి అక్కడికి వస్తాడు. బాబు, మనోహరిని చంపాలనుకుంది నేనే బాబు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్ అండ్ బాగి. ఏంటి అని అంటారు. అవునమ్మా, తన్ని జీవితంలో నిప్పులు పోయాలనుకుంటుందని, నా పెద్ద కూతుర్ని చంపేసినట్టే నిన్ను కూడా చంపేయాలనుకుంటుందని నేను తెలుసుకున్నానమ్మా. అందుకే ఏదేమైతే అయిందని నేనే ఆ మనోహరిని చంపాలని ఆ బ్లాక్ మ్యాన్లా వేషాన్ని ధరించానమ్మా అని అంటారు. అమర్, ఈ విషయం నాకు కూడా తెలుసు మావయ్య గారు, అందుకే నేను ఎవరితో చెప్పకుండా మీరెందుకు ఇలా చేయిస్తున్నారని అడగడానికే ఉన్నానని చెప్పి ఆ రోజు పర్స్ ఎప్పుడైతే పడిపోయిందో ఆ పర్స్లో క్లియర్గా బాగి అండ్ రామ్మూర్తి ఫోటోనే ఉంటుంది. అంటే మావయ్య గారు ఇదంతా చేస్తున్నారా అని అప్పుడే అర్థమవుతుందనమాట అమర్కి. కానీ ఈ విషయాన్ని వేరేలా డీల్ చేయాలనుకుంటారు. ఈలోపే విషయం అంతా తెలిసిపోతుంది. మనోహరి చనిపోలేదు కాబట్టి మీపై ఎలాంటి కేసు అవ్వదు మావయ్య గారు, ఇంకా మీరు కంగారు పడకండి అని అలా మనోహరి కేసుని మొత్తం సాల్వ్ చేసేసి మనోహర్ని పంపించేసి హ్యాపీగా ఉంటారు అమర్ అండ్ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అవుతాయి. బాగీ 5th మంత్లోకి ఎంటర్ అవుతుంది. ఇంకలా బాగీకి శ్రీమంతం జరిపించడానికి డిసైడ్ అవుతారు అమర్, రామ్మూర్తి. బంధుమిత్రుల సమక్షంలో బాగీకి హ్యాపీగా శ్రీమంతాన్ని జరిపిస్తారు అమర్. బాగీకి ఇంకలా పసుపు రాసి మంచిగా అక్షింతలు వేసి పండంటి బిడ్డ పుట్టాలి, క్షేమంగా ఉండాలి అని ముత్తైదువులు బంధువులు అందరూ బాగీని ఆశీర్వదిస్తూ ఉంటారు. బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనంద బాష్పాలు పెట్టుకుంటూ ఉంటుంది. బాగీ, ఈ టైంలో నువ్వు చాలా హ్యాపీగా ఉండాలి. నీకు ఖచ్చితంగా ఆరునే పుడుతుందని నమ్ముతున్నావు కాబట్టి ఆరు కోసం ఇంకా మనం 4 నెలలు వెయిట్ చేయాలి అని అమర్ బాగి ఇద్దరు చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అరుంధతి గుప్తా గారు, ఇప్పుడు బాగీకి ఇంకా ఇంకా మంత్స్ వస్తున్నాయి, తను తన పనులు చేసుకోలేదు కదా, ఆ చెంబా వెళ్ళిపోయింది కాబట్టి నేను తన దగ్గర ఉండాలి. నేను ఎలాగో తన బిడ్డగా పుట్టలేకపోతున్నాను, కనీసం నాకు ఈ వరమైనా ఇవ్వండి అని అంటుంది. బాలిక, నీ దగ్గర ఇంద్రుడి కుమార్తె యొక్క అంగుళీకము ఉన్నది కాబట్టి నీవు మానవ రూపాన్ని ధరించగలవు బాలిక అని అంటారు. అంటే నేను మనిషిలా మారచ్చన్నమాట. అయితే నేను అప్పటి కేర్ టేకర్ అనామికగానే మారుతాను, అప్పుడు ఎవ్వరికీ ప్రాబ్లం ఉండదు అని అనామికలా మారి మళ్ళీ అమర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బాగీని కంటికి రెప్పలా చూసుకుంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మనోహరి మాత్రం చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అయ్యి, అమర్ నువ్వు నన్ను రూపంలో చీకొట్టావు, నా గురించి అన్ని నిజాలు తెలుసుకున్నావు కాబట్టి నేను మనోహరిలా నీ ముందుకి రాలేను అమరేంద్ర, అందుకే నేను నా వేషాన్ని నా ఫేస్ని మార్చుకొని అయినా ఖచ్చితంగా ఆ బాగిని చంపి నీకు దగ్గరవుతాను అని చెప్పి ఇంకలా మనోహరి అయితే ఫేస్ సర్జరీ చేయించుకుంటుంది. మనోహరి ఒక డాక్టర్లా మారి యాప్రాన్ స్టెథోస్కోప్ అంతా వేసుకొని మనోహరి కాస్త మాధురిగా మారిపోతుంది. అమర్ వాళ్ళకి మళ్ళీ దగ్గరవుతుంది మనోహరి. ఇంకా బాగీని నెల నెలా చెక్ చేస్తూ, బేబీ చాలా హెల్దీగా ఉంది, మీరు ఇంకా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని అమర్ వాళ్ళతో మంచిగా నటిస్తూ ఉంటుంది మనోహరి అలియాస్ మాధవి. ఇంకలా మనోహరి ఎప్పుడెప్పుడు బాగీ బిడ్డను చంపేద్దామా అనుకుంటుంది. ఇటువైపేమో ఇంకా అలా బాగీకి మంత్స్ పాస్ అవుతూ ఉంటాయి. బాగీ 9th మంత్కి రీచ్ అవుతుంది. ఇంకా అలా బాగీ పొట్టలో ఉన్న బేబీ అలా మెల్లగా అలా తన్నడం స్టార్ట్ చేస్తుంది. బాగీకి వెంటనే పెయిన్స్ వస్తాయి. ఇంకా అనామిక అయ్యో మేడం అని చెప్పి ఇంకా అలా బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి అమర్కి కాల్ చేస్తుంది. అమర్, అనామిక, రాథోడ్ అందరూ కలిసి బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అదే టైంకి ఇటువైపు మనోహరి, బాగీ రావే నీ పని చెప్తాను అని చెప్పి ఒక పాయిజనస్ ఇంజెక్షన్ తీసుకుంటుంది. ఇది బాగీకి ఇస్తే బాగీ పైకి పోతుంది, కాంప్లికేషన్స్ వల్ల చచ్చిందని అమర్కి వెళ్ళి చెప్తానని చెప్పి ఇంకలా మనోహరి అయితే ఒక ప్లాన్ వేసుకుంటుంది. అలా మనోహరి ఆ ఇంజెక్షన్ ఇవ్వాలి అని దగ్గరికి వెళ్ళబోతుంటే వెంటనే అనామికలో ఉన్న అరుంధతి బయటపడుతుంది. ఇంకా మనోహరిని గట్టిగా గొంతు పట్టుకొని పైకి లేపుతుంది అరుంధతి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. హే వదులు వదులు అని అంటుంది. హేయ్, నీ చేతిలో ఉన్న ఇంజెక్షన్ పాయిజన్ అని నేను కనిపెట్టాను. నా చెల్లెల్ని చంపడానికి నువ్వు నీ మొహం మార్చుకొని వేషం మార్చుకొని వస్తే కనిపెట్టలేననుకుంటున్నావా మనోహరి అని అంటుంది అనామిక. ఒక్కసారిగా మనోహరి షాక్లో ఉండిపోతుంది. నన్ను వదులు అని అంటుంది. నిన్ను వదిలితే నా చెల్లెల్ని చంపేస్తావు, కాబట్టి నిన్ను ఖచ్చితంగా పైకి పంపిస్తానని చెప్పి అలా ఇంకా ఆ మేడపై నుండి తోసేస్తుంది మనోహరిని అరుంధతి. ఇంకా అంత పైనుండి పడ్డంతో మనోహరి ఒక్కసారిగా చనిపోతుంది. ఇంకా వెంటనే గుప్తా యమధర్మరాజు ప్రత్యక్షమవుతారు. అరుంధతి వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. గుప్తా గారు, ఆ మనోహరి వేషం మార్చుకుని వచ్చింది, అందుకే దాన్ని పైకి పంపించాను. ఇంకా నాకు ఈ వేషంతో అవసరం లేదు. డాక్టర్ వచ్చారు, డెలివరీ అవుతుంది, కాబట్టి నేను మీతో పాటు వచ్చేస్తాను. నా చెల్లెలు ఇకపై సేఫ్గానే ఉంటుంది అని అంటుంది అరుంధతి. బాలిక, నీవు దైవాంశలో జన్మిస్తున్నావు. ఇప్పుడు నీ సహోదరికి పుట్టు బాలిక చాలా చాలా శక్తివంతముగా, చాలా విషయాల్లో నేర్పరిగా, మీ వంశానికే మంచి పేరు తెచ్చే బాలికగా ఉంటుంది. అలాంటి బాలిక నీవవ్వకుండా ఇంకెవరవుతారు బాలిక అని అంటారు యమధర్మరాజు. అంటే మీరేమంటున్నారు అని అంటుంది బాలిక. నీవు ఇన్ని రోజులు కొన్ని విషయాల కోసం, శుభ గడియల కోసం ఎదురు చూశావు. ఎప్పుడైతే మనోహరి ఆత్మ మాతో పాటు పైకి వస్తుందో నీ ఆత్మ నీ సహోదరి బిడ్డలోకి వెళ్తుంది. వెళ్ళు బాలిక, నిండు నూరేళ్ల ఆయుష్తో జీవించు, దీర్ఘాయుష్మాన్ భవ అని మంత్రం వేసి ఇంకలా అరుంధతి ఆత్మని బిడ్డలోకి పంపించేసి మనోహరి ఆత్మని నరకానికి తీసుకువెళ్ళిపోతారు చిత్రగుప్త అండ్ యమధర్మరాజు. అలా ఇంకా అమర్ అటు ఇటు తిరుగుతూ ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడెప్పుడు న్యూస్ వినిపిస్తుందా అని చెప్పి. ఇంకా వెంటనే పాప ఏడుపు వినపడుతుంది. ఒక్కసారిగా అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకలా చూస్తూ ఉంటాడు. డాక్టర్ బయటికి వచ్చి congratulations, you are blessed with a baby girl అని చెప్పి చెప్తారు. ఇంకా అమర్ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి లోపలికి వెళ్ళి బాగీని చూస్తారు. ఇంకా బాగీ పక్కన ఉయ్యాలలో చిట్టి అరుంధతి నిద్రపోతూ ఉంటుంది. అలా ఇంకా అరుంధతిని చేతుల్లోకి తీసుకుంటాడనమాట అమర్. తీసుకొని చూస్తూ ఉంటే సేమ్ ఎక్కడైతే అరుంధతికి పుట్టుమచ్చ ఉంటుందో అక్కడే ఉంటుంది. ఇంకా బాగి కళ్ళు తెరుస్తుంది. బాగి, నువ్వన్న మాట నిజమైంది, మనకి ఆరునే పుట్టింది, కావాలంటే చూడు అని బాగీకి చూపిస్తూ ఉంటాడు అమర్. పాపం బాగీ ఎంతో హ్యాపీగా అరుంధతిని, చిట్టి అరుంధతిని చూస్తూ ఉంటుంది. ఇంకలా రామూర్తి కూడా నేను తాతయ్యనైపోయానని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకలా అందరూ కలిసి హ్యాపీగా బాగీకి పండంటి ఆడబిడ్డ పుట్టిందని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అమర్ ఆ చిట్టి పాపని అలా బయటికి తీసుకువస్తాడు. అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు నలుగురు వెయిట్ చేస్తూ ఉంటారు. డాడ్ డాడ్ ముందు నాకు చూపించండి డాడ్ అని అంజు అడుగుతుంది. ఇంకా వెంటనే అలా పాపని అంజు చేతిలో చిన్నగా పెడతాడనమాట అమర్. పాపని చూడగానే అమ్మా అని పిలుస్తుంది అంజు. ఒక్కసారిగా ఇంకా అలా అరుంధతి అయితే అంజు వైపు చూస్తూ ఉంటుంది. పిల్లలందరూ కూడా అమ్మ మళ్ళీ అమ్మే పుట్టింది, అమ్మలాగే ఉంది అని అందరూ మురిసిపోతూ ఉంటారు. అలా ఇంకా అరుంధతి మళ్ళీ తిరిగి భూమిపైకి రావడం, జన్మించడం చూసి దేవతలందరూ దీవిస్తూ ఉంటారు. ఇటువైపు మనోహరి అయితే ఇంకా నరకానికే వెళ్తుంది కదా. అక్కడ చిత్రగుప్త, బాలిక నీవు ఎప్పుడు వస్తావా అని మేము ఎదురు చూస్తున్నాము, నీకోసం చాలా శిక్షలు ఆరంభముగా ఉన్నాయి, వెళ్ళుము అని ఇంకలా అన్ని శిక్షల్ని మనోహరికి వేస్తూ మనోహరికి నరకాన్ని ఇంకా పరిచయం చేస్తారు చిత్రగుప్త. ఇటువైపు అమర్ తన ఫ్యామిలీ కంప్లీట్ అవ్వడంతో చాలా హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.